ఇంకా టైం వచ్చేసి అయితే ఎనిమిదిన్నర అవుతుంది. ఇంక ఎనిమిదిన్నర వరకైతే నా పని అయితే ఇంకా బ్లౌజులు కుట్టడం ఈరోజు మూడు బ్లౌజులు అని టార్గెట్ పెట్టుకున్నాను. కానీ కంప్లీట్ కాలేదు. ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ అయితే కుట్టేశాను. ఇది చూపిద్దామని ఇక్కడ నేనైతే వీడియో ముందు పెట్టేసరికి ఎందుకో నాకు భుజం అయితే తక్కువగా అనిపించింది. ఆది బ్లౌజ్ తోటైతే చెక్ చేసుకున్నాను. అమ్మయ్య! కరెక్ట్గానే అనిపించింది. అమ్మో! తక్కువగా అనిపిస్తే మళ్ళీ ఇప్పుడు దీన్ని రిపేర్ చేయడమా అనిపించింది. కానీ కరెక్ట్గానే అనిపించింది. ఈ రెండు బ్లౌజులు అయితే మొత్తం పూర్తిగా కంప్లీట్ చేశాను. ఇంకొక బ్లౌజ్ అయితే సగం అయితే ఉందండి. ఇంకా ఇదేంటంటే హ్యాండ్స్ కూడా కట్ చేసుకున్నాను. నెక్ అయితే కుట్టేసాను. ఇంకా హ్యాండ్స్ కట్ చేసి సైడ్ జాయింట్స్ అయితే వేసేస్తే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇది కంప్లీట్ చేసుకుంటూ ఉండేసరికి అయితే ఇంకా రేపటికి మళ్ళీ బ్లౌజ్ అయితే కట్ చేసుకోవాలి కదా. కటింగ్ అయితే కొంచెం టైం ఎక్కువగా పడుతుంది. ఇప్పుడే రాత్రే కట్ చేసుకుంటే పొద్దునైతే ఈజీగా అవుతుందని ఇది సగం ఇంకా అంటే సగం అంటే కాదు కదండి, ఇదే సైడ్ జాయింట్స్ వేసేసి హ్యాండ్స్ అతికేయడమే కదా. వీలైతే కుడతాను, లేకపోతే రేపు పొద్దునైనా మిషన్ వరకే కదా కుట్టేసుకోవచ్చు అని అదైతే పక్కకు పెట్టేసి మిషన్ మించెలైతే లేసాను. ఎనిమిదిన్నర అవుతుంది కదా, ఫస్ట్ బ్లౌజులు అయితే కట్ చేసుకుందాం. మళ్ళీ రేపటికి కూడా మూడు బ్లౌజులు అయితే కట్ చేసుకోవాలి కదా. అమ్ములకైతే స్కూల్ లేదండి ఈరోజు, ఇండిపెండెన్స్ డే కదా. మళ్ళీ రేపైతే కృష్ణాష్టమి, మళ్ళీ ఎల్లుండి అయితే సండే కదా. ఈ మూడు రోజులలో నేనైతే ఈ బ్లౌజులన్నీ కొంచెం హెవీగా ఉన్నాయి, అంటే ఎక్కువగా ఉన్నాయి బ్లౌజులు. ఇవన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ఏమో అంటారు కదా, దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి అన్నట్టుగా. అమ్ పొద్దునైతే అన్ని పనులైతే నేనే కంప్లీట్ చేసుకుంటాను. అమ్ములకి ఏం పని చెప్పను కొంచెం, ఎందుకంటే రోజు పొద్దున్నే సెవెన్ థర్టీ వరకు అయితే వెళ్తుందండి స్కూల్కి అయితే వెళ్తుంది రోజు పొద్దున. నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ఏం పని చెప్పను నా కూతురికి, అన్ని పనులు నేనే చేసుకుంటాను. అయితే హాలిడే ఉన్నప్పుడు కూడా నేను ఏం పని చెప్పను, ఆమె ఇష్టం. ఆమె లేసేసరికి ఆల్మోస్ట్ నేను పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను. పొద్దునైతే నేను పనులు అయితే ఎవరికి ఏం చెప్పనండి. ఎందుకనంటే ఫస్ట్ లేచిన తర్వాత నేను అసలు ఫోన్ ముట్టుకున్న నా పని మొత్తం కంప్లీట్ అయిపోయాకనే వీడియోస్ అయినా ఫోన్ అయినా ఇవైనా అంతే. ఇంకా నేను ఇంట్లో పని కంప్లీట్ చేయంది నేను ఎవరితోటి మాట అసలు వేరే వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా సరిగా నేనైతే అంటే అంత పొద్దున ఎవరు రారనుకోండి, ఎవరైనా వచ్చినా కూడా అంత ఇక నాకు ఇంట్లో పని తొందర తొందరగా కావాలి అన్నట్టుగా ఇంట్లో పనులన్నీ ఫస్ట్ కంప్లీట్ చేసుకున్నాక ఇంకా వీడియో ఒకటి అప్లోడ్ చేసినాక ఇంకా టైం ఇంకెవరు వచ్చినా చూడు ఇంకా సాయంత్రం వరకు మాట్లాడమన్నా మాట్లాడతాను. ఇంకా ఫోన్ చూసేది ఉంటే ఇంకా సాయంత్రం వరకు చూసినా చూస్తానండి. అది అలాంటి మెంటాలిటీ నాది. అయితే పొద్దున లేచి అయితే ఈరోజు ఫైవ్ థర్టీకి ఏమో లేసాను. ఎందుకంటే ఈరోజు ఫ్రైడే కదా, పూజ చేసుకుందాం. ఈరోజు అమ్ములకు ఇండిపెండెన్స్ డే పోతావా అమ్ములు అంటే పోను మమ్మీ ఈరోజు అంటే ఆమె రోజు ఇప్పుడు టెన్త్ క్లాస్ కాబట్టి కొంచెం క్లాసెస్ ఎక్కువగా ఉంటున్నాయి కొంచెం, ఎందుకంటే జర మెంటల్గా బాగా డిస్టర్బ్ అవుతుంది కాబట్టి. అయితే నేను కూడా పోను మమ్మీ అంటే సరే ఓకే అని నేను కూడా ఏమనలేదు. ఇంకా ఇంట్లో పనులన్నీ లే చేసి ఫస్ట్ ఇల్లు వాకిళ్ళు ఊడ్చుకొని అలుకు జల్లుకొని ముగ్గులు వేసుకొని కడపలు కడుక్కొని కడపల మీద ముగ్గులు వేసుకొని నైటే బోలు తోమి, స్టవ్ తోమి అయితే పెట్టుకున్నాను కదా! నిన్నటి వీడియోలో లాంగ్ వీడియోలో చూపించాను కదా! ఇంకా ఇగ బట్టలన్నీ పిండేసిన. ఇంకా కొన్ని పాలు పాలు పిండిన గిన్నెలు, ఇంకా పాల గిన్నె అలాంటివి ఉంటే మాత్రం నైట్ మా ఆయన తిన్నయి అవన్నీ ఉంటే అవన్నీ తోమేసిన. ఇంకా తోమేసి ఇంకా హాట్ వాటర్ పెట్టుకొని, ఇంకా స్నానం చేసి దీపారాధన చేసుకొని, ఈరోజు ఆహ్, దీపారాధనకైతే షార్ట్ వీడియోలో అయితే చెప్పానండి. ఈరోజు దీపారాధన చేసుకునేటప్పుడైతే సేమియా పాయసం అయితే చేసి పాలు నైవేద్యంగా పెట్టుకొని, ఈరోజు కా- క్యాప్సికమును, టమాటా వండేసాను, రైస్ వండేసాను. ఇంకా అన్నం తినేసి, ఇంకా సేమియా తినేసి అయితే ఇంకా షార్ట్ వీడియోస్ అయితే కొన్ని అప్‌లోడ్ చేసుకొని, ఇంకా బ్లౌజులు కుడదామని మిషన్ ఎక్కేసరికి అయితే కస్టమర్స్ అయితే వచ్చేసారు. ఒక కస్టమర్ అయితే వచ్చారు. వాళ్ళకైతే చీరలన్నీ చూపించాను. నా దగ్గర ఉన్న శారీస్ అన్నీ చూపిస్తానండి. వాళ్ళకి నచ్చినవి తీసుకుంటారన్నట్టుగా చూపించాక ఆమె అయితే చా- స- చీరలైతే బాగున్నాయి అని ఒక రెండు చీరలైతే తీసుకుందండి. హ్మ్. తర్వాత ఆమె వెళ్ళిపోయాక ఇంకా బ్లౌజ్ అయితే కుట్టడం అయితే అయిపోయింది. అయిపోయినంక ఇంకొక బ్లౌజు స్టార్ట్ చేసేటప్పుడు ఇంకొక కస్టమర్ అయితే వచ్చారండి. ఆ కస్టమర్స్‌కైతే ఇంకా శారీస్ చూపించినాక ఆమె ఫస్టు రే- డైలీ యూజ్ శారీసే తీసుకుంటానన్నది. తర్వాతనేమో ఆహ్, కొంచెం హెవీ డోలాలో హెవీ పట్టులో అయితే ఒకటే వన్ పీస్ అయితే ఉండే అది. ఒక ట్వంటీ పీసెస్ తెచ్చాను. నైన్టీస్ పీస్ నైన్టీన్ పీసులయితే తొందరగా ఒక్కొక్క రెండో మూడో అయితే తీసుకున్నారు. చాలా బాగుంది. క్వాలిటీ కూడా నాకు నచ్చింది. అసలు నేను కూడా ఒకటి ఉంచుకుందాం అనుకున్నాను చీరే. కానీ ఎందుకు ఇంకా నేను చీరలు అమ్మేదాన్ని, ఇంకా నాకు ఎన్ని చీరలు వస్తాయి అన్నట్టుగా, వాళ్ళు తీసుకోకపోతే మిగిలినయన్నీ నాకే కదా! అన్నట్టుగా అయితే అనుకోని ఇంకా అన్ని చీరలైతే అమ్మేసాను. ఇంకొకటి ఉంటే ఈరోజు కూడా పోయిందండి. ఫస్ట్ తెచ్చిన చీరలు ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఒక డైలీ యూజ్ చీరలు ఒక పది గల్లయితే ఉన్నాయి. అవంటే ఇక అవి లెక్కకు రాదులేండి. అవైతే ఎప్పుడైతే అయిపోతూనే ఉంటాయి డైలీ యూజ్ చీరలు అన్నట్టుగా. ఇంకా ఆమె శారీ తీసుకున్నాక ఇంకా ఇంకో బ్లౌజ్ కూడా కంప్లీట్ చేశాను. అంటే ఇది మెరూన్ కలర్ బ్లౌజ్ ఇంకా హాఫ్ అయింది చూడండి. అదే కంప్లీట్ చేద్దాం అనేసరికైతే దారం అయితే అందులో కలిసేది లేదండి. ఇంకా గ్రీన్ కలర్ దారం అయితే ఉంది. అదైతే గ్రీన్ కలర్ అయితే కుట్టేసాను. కుట్టేసి ఇంకా మెరూన్ కలర్ అయితే వేరే హ్మ్. కొంచెం మా ఇంటి ముందు వేరే అబ్బాయి ఉంటే ఆ అబ్బాయికైతే ఇస్తే తీసుకొచ్చి ఇచ్చిండు ఆంటీ అని. పాపం మంచి అబ్బాయి. ఆహ్, ఆహ్, ఫోర్త్ క్లాసో, థర్డ్ క్లాసో చదువుతాడు అబ్బాయి. ఎప్పుడన్నా షాప్‌కెళ్ళమంటే ఎళ్తాడు. అయితే దారపురీలు తీసుకొచ్చి ఇచ్చేస్తే అయితే ఇంకా ఇంట్లో పనులన్నీ సాయంత్రం ఈవినింగ్ పనులైతే నేను ఒక్కటి కూడా ముట్టుకోలే. అమ్ములైతే చేస్తదండి. నేనేం చేయమని నేను ఇబ్బంది కూడా పెట్టను. మమ్మీ ఆహ్, మిషన్ కుట్టుకుంటున్నావు కదా! నేను చేస్తానని సాయంత్రం పనులన్నీ ఆమెనే చేసింది. చేసినాక ఇంకా నేను ఈ బ్లౌజ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా బట్టలైతే మడత పెట్టేది ఉందని చెప్పాను కదా! ఇంకా బట్టలు మడత పెట్టేసి ఈ ఫ్రెష్ అప్ అయినంక ఇంక అన్నమైతే తినేయను ఈరోజు. మధ్యాహ్నం సాయంత్రమే తినేసాను. టీ కూడా తాగేసాను. ఇంకా భోజనం అనేది రాత్రి డిన్నర్ అనేది ఏం లేదండి. నాకు కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ మూడు బ్లౌజులు కా మొత్తం ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ చేసుకొని బట్టలు మడత పెట్టుకొని ఫ్రెష్ అప్ అయ్యి వీలుంటేనేమో ఈ బ్లౌజ్ అయితే సగం అయితే కుట్టేస్తాను. లేకపోతే రేపైతే కుట్టేస్తానండి. ఈరోజు పనులైతే ఇలా ఉన్నాయి. ప్రతిరోజు నేను చేసుకునే పనులనేటి రాత్రి వరకైతే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్‌గా ఉంటే కంపల్సరీ వీడియోకైతే ఒక లైక్ చేయండి. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు నేను చేసుకునే పనులలో కంపల్సరీ వీడియో పెడదామని అనుకుంటున్నాను. లైవ్ పెట్టడం అంటే ఒక గంట సేపు టైం పడుతుంది కదా! ఇంకా వీడియో అయితే తొందర తొందరగా నేను కూడా నాకు కూడా మాట్లాడడం ప్రాక్టీస్ అయిపోతుంది. ఎడిటింగ్ చేయనవసరం లేదు. ఏదన్నా ఒక పని మీద చూపించి నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు అన్నట్టుగా ఆలోచించుకొని ఈ నిర్ణయం అయితే తీసుకున్నాను. షార్ట్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. లాంగ్ వీడియో కూడా రోజు ఒకటైతే వస్తూనే ఉంటుంది. ప్లీజ్ వీడియోస్‌కి అయితే లైక్ చేయండి. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మూడు బ్లౌజులు అయితే కంప్లీట్ చేస్తాను. ఓకే.